Hi hello అండి, నమస్తే. Welcome back to my channel. కొంచెం ఆరోగ్య పరిస్థితి బాగోని కారణంగా ఈ వారం రోజులు వీడియోలు అయితే చేయలేదండి. సో ఇప్పుడైతే నా ఆరోగ్యం నిలకడగానే ఉంది. అందుకే మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో ఒకవేళ మీరు డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా సరే ఈ ఫైవ్ మిస్టేక్స్ కనుక చేస్తున్నారు అనుకుంటే ఒకసారి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ మిస్టేక్స్లో మీరే మిస్టేక్స్ చేస్తున్నారో దాన్ని సరిచేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఫస్ట్ పాయింట్ వచ్చేసి లో క్లిక్ త్రూ రేట్, thumbnail సరిగ్గా లేకపోవడం. మీరు పెట్టిన తమ్నేల్ చూసిన వ్యూవర్కి ఇందులో ఏముందో చూడాలి అనిపించే ఎగ్జైట్మెంట్ లేకపోవడం. వీడియో ఎంత పవర్ఫుల్గా ఉన్నా కూడా తమ్నేల్ కనుక సరిగ్గా లేదంటే ఆ వీడియోకి వ్యూస్ రావని కన్ఫర్మ్ అయినట్టే. సిటిఆర్కి ప్లే వస్తే వ్యూస్కి బూస్ట్ వస్తుందని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి no hook in first fifteen seconds. అంటే వ్యూవర్ కూర్చొని మీ వీడియో ఎప్పుడు పాయింట్లోకి వస్తుందా అని వెయిట్ చేసేయడం, అల్గారిథానికి స్కిప్ చేయాల్సి రావడం, ఇవన్నీ కూడా హుక్ రేటుని తగ్గించేస్తాయి అన్నమాట. ఏదైనా ఒక వీడియోలో ప్రాబ్లం, క్యూరియాసిటీ, డెలివరీ ఈ మూడు కనుక కరెక్ట్గా ఇవ్వగలిగితే ఆ వీడియోకి హుక్ అనేది సక్సెస్ అవుతుంది.
అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే, వీడియోలో అయితే ఒక పాయింట్స్ వరకు మనం ఏమైనా సరే చేసుకుని అవన్నీ యాడ్ చేసుకుని
థర్డ్ పాయింట్ వచ్చేసి అప్లోడ్ చేస్తారు కానీ కంటిన్యూగా వీడియోస్ అప్లోడ్ చేయరు. ఒక్క వీడియో వైరల్ అయితే ఎక్కువ ఆశలు అయితే పెట్టుకోవద్దు.
మీరు పర్ఫెక్ట్గా యూట్యూబ్లో రావాలి అని అనుకుంటే so ఇలాంటి ఆప్షన్స్ వీడియోలో వస్తే వీడియోస్ని మనం ఈజీగా ఎలాంటి సమస్య కాబట్టి వల్ల సరిగ్గా చేసుకోవాలి.
Regular uploads, consistent timing, same niche, trust building అవుతుంది. ఫోర్త్ పాయింట్ వచ్చేసి ఎస్ఈఓ, ట్యాగ్స్, డిస్క్రిప్షన్ అస్సలు లేవు. కంటెంట్ బాగుంది కానీ డిస్కవరీ కోసమైనా సరే స్ట్రక్చర్ అనేది మనం ఇవ్వాల్సి ఉంటుంది. టైటిల్ అండ్ ట్యాగ్స్ డిస్క్రిప్షన్లో సర్చబుల్ కీవర్డ్స్ అయితే కంపల్సరీగా యూజ్ చేయండి. ఫైనల్ పాయింట్ వచ్చేసి ఆడియన్స్తో మనకి కనెక్షన్ లేదు. మీరు అలాగే వీడియోస్ చేస్తున్నారు కానీ వాళ్ళు ఇచ్చే కామెంట్స్కి రిప్లై ఇవ్వడం లేదు, లైక్ అడగడం లేదు, కామెంట్ చేయమని కూడా అడగడం లేదు. Comment, questions, heart polls, emotional bridge చాలా అవసరం ఉంటుంది. అంటే మనం చేసే వీడియోలకి వాళ్ళు రెస్పాన్స్ ఇస్తే మనం కూడా వాళ్ళ కామెంట్స్కి రెస్పాన్స్ అయితే అవ్వాల్సి ఉంటుంది. ఈ వీడియోలో నేను చెప్పిన ఈ ఫైవ్ పాయింట్స్లో మీరే మిస్టేక్స్ మీ వీడియోకి చేస్తున్నారో గమనించండి. ఇది ఇగ్నోర్ చేయకూడని విషయాలు కొన్ని చెప్తాను, వినండి. మీరు కంటెంట్ మీద కష్టపడుతున్నప్పుడు ఈ చిన్న చిన్న మిస్టేక్స్ అన్నీ కూడా మీ గ్రోత్ని అడ్డుకుంటాయి. సో ఈ వీడియో మీద మీ సదభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఎప్పుడూ చూస్తూనే ఉండండి మీ Raji Y T World. Thank you so much for watching.